హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మేమైతే డైరెక్ట్ బావి దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ మొన్న రెండు రోజులు కలుపు తీపిచ్చినాము, గడ్డి అయితే నిలిచిపోయిందనమాట. ఆ కుప్పలు ఎత్తడానికి వచ్చినాము. ఈలోగా ఇక్కడ ఒక పని జరిగిందనమాట. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మా దొంగతనం అయితే జరిగింది మా పొలంలో. వీడియో పూర్తిగా చూసి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా రైతులకు మీలాంటి వాళ్ళే ఒక లైక్ ఇవ్వడం వల్ల ఏమీ కాదు, మీ లైక్ ఇవ్వడం వల్ల మాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. అర్థం చేసుకొని లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ పైపు అలాంటివి ఒక నాలుగు అయితే లాస్ట్ ఇయర్ పంటకి వేసినామన్నమాట. ఆ పంటది మేము అలాగే పెట్టినాం. నెక్స్ట్ ఈ జొన్న పంటకు కూడా వేయొచ్చు అనేసి అలాంటివి నాలుగు పైపులు, డ్రిప్ పైపులు అన్నీ ముందు రోజు ఎవరో దొంగలించుకొని వెళ్ళిపోయినారనమాట. మేమైతే ఇప్పుడు గడ్డి తీయడానికి కుప్పలు ఎత్తడానికి వచ్చినాడో చూసినామన్నమాట. ఇంకా చూసి కొద్దిసేపు అక్కడే కూర్చొని బాధపడి ఇంకా చేసేది ఏం లేదనేసి ఇరవై వే దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు నష్టం అయితే జరిగింది మాకు. దొంగలు ఎత్తుకొని వెళ్ళిపోయినారు. డ్రిప్ పైపు పైపులు మొత్తం అన్నీ ఎత్తుకొని వెళ్ళిపోయినారనమాట. ఆ ఒక్కటి మాత్రమే మిగిలిచినారు. నాలుగు ఎకరాలకి వేసే డ్రిప్ పైపు అయితే ఎత్తుకొని వెళ్ళిపోయినారు. ఇక్కడ నేను చూపించినాను కదా ఇందాక, అది మాత్రమే ఉందన్నమాట. ఇంకా చేసేది ఏం లేదనేసి ఇంకా మన పని మనం చేద్దామనేసి ఇంక నేనైతే ఇంక స్టార్ట్ చేసినాను అనమాట. అప్పటికే వర్షం ఫుల్గా దిగిందనమాట. చూడండి, చూస్తే నల్లగా మేఘాలు అయితే కనిపిస్తున్నాయి కదా. ముందు రోజు అయితే కూలోళ్ళు వాళ్ళ టైం వరకు కుప్పలు అయితే ఎత్తేసినారు. ఇంకొంచెం అయితే మిగిలిపోయింది. అందుకని ఇంకా నేను, మా ఆయన, మా అత్త, అంజి అందరూ వచ్చినామన్నమాట ఇక్కడికి. ఆ పైపు చూపిస్తున్నాను కదా, అక్కడి నుంచి అక్కడి వరకు చాలా అయితే పెద్ద పైపులు అనమాట. అన్నీ అయితే తీసుకొని వెళ్ళిపోయినారు. ఇంకా గడ్డి కుప్పలు ఎత్తేస్తాము. నెక్స్ట్ ఎరువు వేయాలి కదా, ఎరువు అంతా గడ్డే తీసేసుకుంటుంది అనేసి గడ్డి కుప్పలు వేసి ఇంకా డ్రిప్ పైప్ వేసి నీళ్ళు పెట్టాలనుకునేలోగా దొంగలైతే ఇలాంటి ఎత్తుకొని వెళ్ళిపోయినారనమాట. ఇంక ఇప్పుడు మళ్ళీ మేము కొత్తగా కొనాలి. కొనాలంటే మళ్ళీ పూనా ఖర్చు పెట్టుకోవాలన్నమాట. చూడండి, పైప్ కనిపిస్తుంది కదా, తెల్ల పైపు, వాటికి డ్రిప్ పైప్ అటాచ్ అయి ఉంటుంది. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇవైతే లాస్ట్ ఇయర్ వేసిండే పంటకి, లాస్ట్ టైం వేసిండే పంటకి మేము అలాగే నీట్గా అయితే ఫోల్డింగ్ చేసేసి అక్కడిదక్కడే చుట్టేసినాం అనమాట. ఇలా చూడండి, అక్కడి నుంచి అక్కడికి ఎంత జంప్ ఉందో చూసినారు కదా. అది నాలుగు పైపులు జాయింట్ అయి ఉంటుందన్నమాట ఒక ఎకరాకి. ఇది అలాంటిది నాలుగు పైపులు అంటే నాలుగు ఎకరాలది డ్రిప్ పైప్ తీసుకొని వెళ్ళిపోయినారన్నమాట. మాకైతే చాలా బాధ వేసింది. నేనైతే కొద్దిసేపు అలానే కూర్చొని బాధపడుతూ ఉన్నాను. మనకి ఇప్పుడు మళ్ళీ ఇరవై ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు ఖర్చు అవుతుంది అన్నాడు మా ఆయన. ఇప్పుడు మళ్ళీ కొనాలంటే, ఎందుకంటే అంత ఖర్చు అయ్యేది ఎత్తుకొని వెళ్ళిపోయినారనమాట. ఇప్పుడే కాదు, ఇంతకు ముందు కూడా బోరు పైపులో కూడా మాకు అదేదో వస్తుందంటే అది కూడా కోసేసుకొని వెళ్ళిపోయినారు. అప్పుడు కూడా దాదాపు పదహైదు వేల రూపాయలు ఖర్చు అయిందనమాట బోరు పైపులోది కూడా. ఎందుకు ఇలా ఈ మనుషులు ఇలా ఒకరు ఒకరు బాగుపడితే ఓర్చరేమో అనిపిస్తుంది. అందుకే మా పొలంలో ఉండే డ్రిప్ పైపులన్నీ ఎత్తుకొని వెళ్ళిపోయినారు. అడిగింటే మేమే వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళము, తీసుకోండి అనేసి. ఇలా దొంగతనం చేయడం ఎందుకు చెప్పండి, మా దగ్గర లేదో మాకు ఇవ్వండి అని అంటే మేము ఇచ్చేసేవాళ్ళం. మేము ఎంతోమందికి హెల్ప్ చేసినాము.
ఇది కూడా చేసేవాళ్ళం కదా ఇలా దొంగతనం చేసి. ఇప్పుడు ఇప్పటికిప్పుడు మళ్ళీ మేము కొనాలంటే పూనా ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వరకు ఖర్చు పెట్టుకోవాలి. మా ఆయన కూడా ఎప్పుడు పని చేసేవాడు కాదు. చూడండి మా ఆయనతో కూడా నేను పని చేపిస్తున్నాను. మా ఆయన అంటున్నాడు అనమాట, నువ్వు వచ్చి నాతో అన్ని పనులు చేపిస్తున్నావు అనేసి. మన పని మనం చేసుకోవడం తప్పులేదు అనేసి వచ్చేసి ఇంకైతే ఒక గంట రెండు గంటల సేపు అయితే ఉంది, ఎత్తేసినాం అనమాట కుప్పలు. ఇంకా ఇంకా అప్పటికే నాకు అల్లిపి అయిపోయింది. ఇక్కడ కూర్చొని నీళ్ళు తాగుతున్నాను. ఇంకా నా ముందరుండే ఈ పొలంలో కొంచెం ఉందన్నమాట. తినడానికి కూడా నేను స్నాక్స్ తెచ్చుకున్నాను చూడండి, అక్కడ నల్ల కవర్లో పెట్టుకున్నాను. ఇంకా కొద్దిసేపు అల్లిపోయిపోయింది. ఇంకా నీళ్ళు తాగేసి కొద్దిసేపు కూర్చున్నాం అనుకున్నా. ఈలోగానే కొద్దిసేపు చినుకులు పడతాయి, కొద్దిసేపు ఎండ, ఇలా జరుగుతుందనమాట. కానీ వాతావరణం అయితే బాగుందనమాట. ఇంక ఇక్కడ ఒక చెట్టు కనిపిస్తే ఇది గాదరకాయలు అంటారు. ఈ ఆకు మునగాకు కంటే చాలా మంచిదనమాట. మంచి పోషకాలు అయితే ఉంటాయి ఈ ఆకులో. ముందు మన అమ్మమ్మ నానమ్మల కాలంలో అయితే ఈ ఆకుని వాళ్ళు పళ్ళెం రూపంలో చేసుకొని తినేవాళ్ళు. చూడండి కాయ చూపిస్తున్నా. ఇది మాగిన తర్వాత ఫస్ట్ కాయ అయితే ఇది గ్రీన్గా ఉంటుంది, మాగిన తర్వాత రెడ్గా వస్తుంది. వీటి ఇత్తనం ఎక్కువగా ఉంటుందన్నమాట వీటి లోపల. ఆకు చూడండి, గాదిర ఆకు చూడండి ఎంత బాగుంటుందో. ఇది బాగు తినడానికి కూడా బాగుంటుంది. నేను కూడా తిన్నాను అనమాట. ఇంకా లాస్ట్ ఇదే అనమాట, అంతా క్లీన్ చేసేసినాము, ఎత్తేసినాము. ఇంకా ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టులో కాయలు పీక్కొని తినుకుంటూ ఇంకొద్ది ఇంకా ఒక పది కుప్పలు ఇంకా అటు సైడ్ వెళ్తే అక్కడ ఉంది, అది ఎత్తేసి వెళ్దామనేసి అయితే అనుకుంటున్నాము. ఈలోగా చూడండి అప్పుడే నా ఫేస్, నేను ఆల్రెడీ ముందే బ్లాక్గా ఉన్నాను, ఇంకా కొద్దిసేపు పని చేయడం వల్ల ఇంకా ఫుల్ బ్లాక్ కనిపించేస్తున్నాను. ఇంకా మా ఆయన లాస్ట్లో నువ్వే ఎత్తు అనేసి చెప్తున్నాడు. ఇంకా ఈ పది కుప్పలు నువ్వే ఎత్తు అనేసి అప్పటికే ఆ చేతుల కల్లా అంతా ముళ్ళు అయితే కుచ్చుకున్నాయన్నమాట. అది ముండ్లగడ్డే అనమాట. అందుకే చేతులకంతా ముండ్లు అయితే బాగా కుచ్చుకొనేసినాయి నాకైతే. చిన్న చిన్న తెల్లగా ఉంటాయి వాటి ముళ్ళు, జరిపోతుల గడ్డి అంటారు. అంతా ముళ్ళు ముళ్ళు ఉంటాయి. వ్యవసాయం చేసే వాళ్ళకైతే తెలుస్తుంది లేని మిగతా వాళ్ళకైతే తెలియదు ఆ గడ్డి గురించి కూడా. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా చూడండి ఇప్పటికే చిన్న చిన్నగా చినుకులు కూడా పడ్డాయి. ఒకసారి అయితే మేము వెళ్ళి మాన కింద కూర్చున్నాము. ఇంకా గట్టిగా వర్షం వస్తే మేలు, పంట కూడా బాగా నీళ్ళు కట్టే పని ఉండదు అనుకున్నాను నేనైతే. ఇంకా మొత్తానికైతే ఎత్తేసినాము. ఇంకా రెండు కుప్పలు ఉంటే మా ఆయన అక్కడ ఎత్తుతున్నాడు, నువ్వు ఎత్తుపో అని చెప్పేసిన నేను, ఇంకా నా వల్ల కాదు అనేసి మొత్తానికైతే అంతా ఎత్తేసినామన్నమాట. ఇంకా నా వీడియో ఎలా ఉందో ప్లీజ్ చూసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. అర్థం చేసుకొని లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే వీడియో పూర్తిగా చూడండి. ఇది ఈరోజు నా లాగ్ అయితే. ఇంకా చూడండి ఇంకా వర్షం వచ్చే టైం అయింది. బాయ్ మరి.